మంత్రి ఫుల్ టైం చదువులకే బ్యాడ్ టైం అని చెప్పి, నేను మంత్రి, విద్యాశాఖ మంత్రిని నేనే ఉన్న ప్రస్తుతానికైతే నేను ఫుల్ టైమ్గా విద్యాశాఖ మంత్రిని. ఇవాళ ఏం జరుగుతుంది విద్యాశాఖ మంత్రులు, ఏం అవకతవకలు ఉన్నాయి, మంచిగానే చేస్తున్నాం కదా, 10th exam నిర్వహించలేదా, 10th exam నిర్వహించి పెట్టలేదా, ఇంటర్ ఎగ్జామ్ నిర్వహించలేదా, ఇంటర్ ఎగ్జామ్ రిజల్ట్స్ చేయలేదా అని చెప్పి చెప్తా ఉన్నాడు మన ముఖ్యమంత్రి revanth reddy. మన అంశాన్ని మనం చూసినాం. ఇక్కడ చూడొచ్చు, సీఎం దగ్గరే ఉండిపోయిన విద్యాశాఖ, తానే ఫుల్ టైం మంత్రి అని revanth reddy, అయినా అదుపు తప్పిన విద్యాశాఖ, మద్యం తాగి వీధుల్లోకి ఉపాధ్యాయులు, ఉమ్మడి వరంగల్ కొత్తగూడెం జిల్లాల్లో ఘటనలు, టీచర్ల కోసం మెదక్ జిల్లాలో రోడ్డెక్కిన విద్యార్థులు, సిబ్బంది లేక బడులు ఊడ్చుకుంటున్న విద్యార్థులు, గురుకులాల్లో నీళ్లు లేక వ్యవసాయ బావుల దగ్గరకు అమ్మాయిలు, ఆందోళనలో సర్కారు బడుల విద్యార్థుల తల్లిదండ్రులు అని చెప్పి ఇలా సర్కారు బడులకి ఏదైతే మన ముఖ్యమంత్రి revanth reddy గారు వచ్చిన తర్వాత నేను చేస్తున్న సర్కారు బడులకి గత ప్రభుత్వము సర్కారు బడులను నాశనం పట్టించింది. నా పాలన వచ్చినాక ఇది ప్రజాపాలన, నేను విద్యార్థులకు బాగు చేస్తా, నా పాలనలో ఎలాంటి సమస్యలు ఉండవు, నేనే విద్యాశాఖ మంత్రిగా ఉన్నా అన్నీ సక్రమంగా జరుగుతున్నాయని చెప్పి చెప్తున్నటువంటి మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ వార్త ఒకసారి చూడాలి. రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేక ఇవాళ telangana లో ఉన్నటువంటి ప్రభుత్వ బడులు, telangana లో ఉన్నటువంటి ప్రభుత్వ బడులు ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉన్నాయో, telangana లో ప్రభుత్వ బడుల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో మనకి ఇక్కడ క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. ఒకసారి మన విద్యాశాఖ మంత్రి, మన ముఖ్యమంత్రి, మన హోంమంత్రి గారు చూడాలి ఒకసారి ఇటు ఒక వార్త, మీరు మీకోసమే ఈ వార్త. నేను ఫుల్ టైం విద్యాశాఖ మంత్రిని అని చెప్పి మీరు చెప్పుకుంటా ఉంటారు కదా, ఫుల్ టైం విద్యాశాఖ మంత్రి గారు ఇవాళ రాష్ట్రంలో మద్యం తాగే వీధుల్లోకి ఉపాధ్యాయులు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఉమ్మడి వరంగల్, కొత్తగూడెం జిల్లాల్లో ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉంది. టీచర్ల కోసం మెదక్ జిల్లాలో రోడ్లు ఎక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ మీరు డిఎస్సి నోటిఫికేషన్ టీచర్లకు సంబంధించిన పోస్టులు ఇస్తా ఉన్నారు, ఇప్పటివరకు రాలేదు. 25,000 పోస్టులు అన్నారు, మరి 25,000 పోస్టులు పోయి 11 పోస్టులు వేసారు. మరి ఇవాళ టీచర్ల కోసం రోడ్లపై కూడా ఎక్కిన పరిస్థితి, విద్యార్థులు రోడ్డు ఎక్కిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇదేనా మీరు తీసుకొస్తున్నటువంటి ప్రజా పాలన? అదేవిధంగా telangana రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో ఒక వెలుగులు విరజిమ్ముతామని అన్నారే, మరి ఏడువేనే మీ వెలుగులు విరజిమ్మేది? నేనే ఫుల్ టైం విద్యాశాఖ మంత్రిగా అని చెప్పుకుంటా ఉంటారు కదా, మరి ఎందుకు ఇలా ఉపాధ్యాయుల కొరత ఉన్నది? ఎందుకు డిఎస్సి నోటిఫికేషన్ను మీరు ఎందుకు 25 పోస్టులు భర్తీ చేయలేకపోయినారు? గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరే మాట్లాడినారు కదా, డిఎస్సి దగా డిఎస్సి 5,000 పోస్టులు వేసిండ్రు kcr గత ప్రభుత్వం అని చెప్పినారు మీరే కదా. మరి 25,000 పోస్టులు ఉన్నాయని చెప్పింది కూడా మీరే కదా, మరి ఎందుకు 25,000 పోస్టులు నింపలేకపోతా ఉన్నారు?
ఇవాళ గురుకులాలకు సంబంధించిన అంశం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇవాళ మీ ఇంటికి వచ్చి ముట్టడిచ్చారు కదా, ఎందుకు ఇలా విద్యాశాఖ మంత్రిని నియమించలేక మీరే ఫుల్ టైం విద్యాశాఖ మంత్రిగా అని చెప్పుకుంటా ఉన్నారు? మరి ఇవాళ మీరే ముఖ్యమంత్రిగా ఉన్నారు telangana రాష్ట్రానికి. ఇవాళ విద్యాశాఖలో జరుగుతున్నటువంటి, ప్రభుత్వ స్కూళ్ళలో జరుగుతున్నటువంటి అంశాలు, ప్రభుత్వ స్కూల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులు, పిల్లలు పడుతున్నటువంటి అరిగోసలు ఇవాళ మీ దృష్టికి ఎందుకు రాలేకపోతా ఉన్నాయి? వచ్చినా ఎందుకు పట్టించుకోలేకపోతా ఉన్నారు? ఇవాళ విద్యాశాఖని మేము మేలుగా చూస్తూ ఉన్నాం. ఏం జరుగుతున్నాయి అవకతవకలు, మీరే తప్పుడు వార్తలు రాస్తూ ఉన్నారని చెప్పి ఒక రిపోర్టర్ ప్రశ్నించిన అంశం మనం మొన్నటి వరకు చూసినాం. మరి ఇవాళ క్లియర్ కట్గా చూస్తూ ఉన్నాం కదా, ఇవాళ టీచర్ల కొరత ఎందుకు ఏర్పడతా ఉంది, సిబ్బంది లేక విద్యార్థులు ఎందుకు రోడ్లు స్కూళ్ళు ఊడ్చుకోవాల్సిన అవసరం ఎందుకు వస్తూ ఉంది, గురుకులాల్లో నీళ్ళు లేక వ్యవసాయ భవనాల దగ్గరికి ఎందుకు పోతా ఉన్నారు మహిళలు, పిల్లలు, విద్యార్థులు? ఇలా ఇవన్నీ అంశాలు ఇలా రాష్ట్రంలో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ పక్కన పెట్టి ఈ పట్టించుకోకుండా నేనే ఫుల్ టైం విద్యాశాఖ మంత్రిని, ఏం సమస్యలు ఉన్నాయో ఆ రాష్ట్రంలో మంచిగా తీసుకుపోతున్నాం మేము ముంగటికి అనే మన ముఖ్యమంత్రి ఒక్కసారికి ఈ వార్త చూడాలి, చూసి దీని పట్ల స్పందించాలి. ఇలా పిల్లల భవిష్యత్తును ఆగం చేయొద్దు, పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తే మీకు మంచిది కాదు, ప్రభుత్వానికి మంచిది కాదు. ఆ పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తే ఆ శాపం చుట్టుకుంటుంది మీకు. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఆవేదన పడతా ఉన్నారు. ఇలా ఎన్నో కార్పొరేట్ సంస్థలు వచ్చినాయి, విద్యా సంస్థలు వచ్చి, ఇలా ప్రైవేట్ విద్యా సంస్థలు వచ్చి ఇలా తల్లిదండ్రులను విద్యార్థులను పీడిస్తూ ఉన్నాయి. ఇలా అనేక ఫీజులతోని, అనేక ఫీజుల దోపిడీతోని ఇలా ఆత్మహత్యలు చేసుకుంటున్న నేపథ్యం కూడా మనం చూస్తూ ఉన్నాము. ఇలా మరి విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడము, దాన్ని నేనే ఫుల్ టైం విద్యాశాఖ మంత్రిగా ఉన్నానని చెప్పుకునేటటువంటి మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఇలాంటి వార్తలు, ఇలాంటి కథనాలు మీ దగ్గరకు వచ్చినా కూడా పట్టించుకోకపోతే ఖచ్చితంగా మీకు శాపమే జరుగుతుంది అని చెప్పి ఈ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు మీ పైన హెచ్చరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా విద్యాశాఖలో జరుగుతున్నటువంటి అవకతవకలు, నిన్న ఏబీవీపీ బోర్డును ముట్టడిచ్చింది కదా, ఏబీపీ స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డును ముట్టడిచ్చింది, అది మీ దాకా పోలేదా వార్త? ఇవాళ పోలీస్ యంత్రాంగం కూడా హోమ్ మినిస్టర్ మీ దగ్గరనే పెట్టుకుని, ఆ పదవిని మీ దగ్గర పెట్టుకొని పోలీసులను కూడా ఏ విధంగా వాడుకుంటున్నారు అనేది విద్యార్థులు కూడా చెప్తా ఉన్నారు. ఇవాళ ధర్నా చేయడానికి కేవలం మా గొంతు వినిపించడానికి బయటకు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారన్న అని చెప్పి చెప్తా ఉన్నారు. మా గొంతు వినిపించడానికి మేము మాట్లాడదామని వెళ్తామన్నా కూడా పోలీసులు ముందుగానే వచ్చి అరెస్ట్ చేసి తీసుకుపోతా ఉన్నారన్న అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా నిరసన తెలుపుతా ఉన్నా కూడా ఇవాళ ఎక్కడ కూడా మేము రోడ్లపైకి రాకుండా, ఎక్కడ కూడా మా ప్రశ్నని వినిపించకుండా ఇలా పోలీస్ యంత్రాంగం కూడా మమ్మల్ని అడ్డుకుంటుంది అని చెప్పి కూడా ఇలా విద్యార్థులు చెప్తా ఉన్నారు, నిరుద్యోగులు చెప్తా ఉన్నారు. సమస్యలను ప్రభుత్వం దృష్టికి వెళ్లకుండా ఆపుతా ఉన్నారని చెప్పి కూడా కొంతమంది చెప్తున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం విచారణ చేపట్టి ఏదైతే విద్యాశాఖ మంత్రి మీరు ఫుల్ టైంగా ఉండడం అనేది కాదు, ఒక విద్యాశాఖ మంత్రిని నియమించాలి. ఎందుకు ఇలా రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పార్టీలో విద్యాశాఖ మంత్రులు లేరా? ఎందుకు పక్కదోవ పార్టీలకు చూస్తూ ఉన్నారు? మంత్రులు ఇస్తామని చెప్పి ఎందుకు పిలిపించుకుంటా ఉన్నారు? గతంలో ఏమన్నారు మీరు? ఆ గోడ మీద ఆలిన కాకి మా గోడ మీద ఆలము, ఆలితే కాల్చి చంపేస్తామని చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి ఇదే revanth reddy గారు. మరి ఇవాళ ఎందుకు పక్క పార్టీల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, పక్క పార్టీ నాయకుల చుట్టూ ఇళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, దేనికోసం తిరుగుతూ ఉన్నారు, ఎందుకు మంత్రి పదవులను వారికి ఆశ పెడతా ఉన్నారు అనేది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిని తొందరగా నియమించాలి. ఇలాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో విద్యార్థులు పడుతున్నటువంటి బాధలు కావచ్చు, వీటిని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేసి తీరాలి. సరైన దిశగా ప్రభుత్వ స్కూల్లో నడపాలి. ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన పోస్టులు పెంచాలి, టీచర్ల భర్తీని పెంచాలి, పెంచి ఏదైతే ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు మేలు చేయాలని చెప్పి కూడా విద్యార్థి తల్లిదండ్రులు చెప్తున్న అంశం మనం చూస్తూ ఉన్నాం.